హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళాం ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమ్ములు క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారని అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోలు బాక్సులు ఫ్రెండ్స్ అలాగే ఈరోజు వచ్చిందో ఆదివారము ఇరవై తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు నూట డెబ్బై నూట ఎనభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు ఢిల్లీ మార్కెట్ రెండు వందల యాభై టాప్ ధర ఇరవై ఐదు కిలోల బాక్స్ చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయటం ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్